ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు తెస్సలోనికి పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఒకసారి మీ గతాన్ని గుర్తు తెచ్చుకోండి. ఒకప్పుడు ఎటువంటి స్థితిలో ఉండేవారో జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు దేవుడు మిమ్మను కనికరించి కాపాడి మంచి స్థితిలో ఉంచిన దాన్ని బట్టి కృతజ్ఞతతో ఆయనను సన్నుతించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు కృతజ్ఞత కనపరిస్తేనే రెట్టింపు ఆశీర్వాదం పొందుకుంటారు. ఓ ముష్టివాడు రోడ్డు ప్రక్కన అడుక్కుంటున్నాడు. అతనిని చూస్తుంటే బయటికి ముష్టివాడిగా కనిపిస్తున్నాడు, కానీ ఏదో ఒక ఆకర్షణ అతనిలో ఉంది. అదే మార్గంలో రాజుగారు వెళ్తుంటే ధర్మం చేయమని అడుక్కుంటాడు. ఎందుకు అడుక్కుంటున్నావని రాజు ప్రశ్నిస్తే, రాజా, నాకు ఏదైనా పని ఇస్తే పని చేస్తా, కానీ నాకు పని ఇచ్చేవారు లేక అడుక్కుంటున్నానని చెప్తాడు. అప్పుడు రాజు అతనికి పని ఇచ్చాడు. ఇచ్చిన పనిని నమ్మకంగా చక్కగా చేస్తూ ఉంటాడు. అతని పనితనాన్ని గుర్తించి రాజు అతనికి మంత్రిగా ప్రమోషన్ ఇస్తాడు. తక్కువ సమయంలో ముష్టివాడిగా ఉన్నవాడు కాస్త మంత్రి స్థాయికి వచ్చేసరికి తన చుట్టూ ఉన్న వాళ్ళు అసూయపడుతూ ఉండేవారు. ఎలా అయినా సరే అతని మీద బురద చల్లి నింద మోపైనా సరే తనని మంత్రి పదవి నుండి దింపేయాలి అని ప్రయత్నాలు చేసి ఒకరోజు అతన్ని కనిపెడతారు. అతను ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం తన గదిలో ఉన్నటువంటి బీరువాను తెరిచి అందులో ఉన్నటువంటి విలువైన వాటిని పరిశీలనగా చూసుకొని మరలా తలుపు వేయడం చూస్తారు. ఆ విషయాన్ని సరాసరి రాజు దగ్గరకు వెళ్ళి చెప్పేశారు. రాజా, ముష్టివాడిని ముష్టివాడిగానే ఉండనివ్వాలి, కానీ మీరు అతన్ని నమ్మి మంత్రిని చేశారు. అతనేమో మీకున్న సమస్తాన్ని దోచుకుంటున్నాడు రాజా అని చెప్తారు. దోచుకున్న వాటిని చూసుకొని మురిసిపోతున్నాడు రాజా, కావాలంటే మీరు కూడా వచ్చి చూడండి అని అంటే రాజుకు కోపం వచ్చి మంత్రిని పిలిపించి చెడ అమడా తిట్టి చాలా కోపంగా అతని బీరువా తెరవమని చెప్తాడు. అందుకు మంత్రి, ఏ పని అయినా చేస్తాను కానీ ఈ బీరువా మాత్రం తెరవను రాజా అని చెప్తే రాజు చాలా సీరియస్గా ఆ బీరువా తలుపులు బదలు కొట్టిస్తాడు. రాజు ఆ బీరువాలో ఉన్నవాటిని చూసి బహు ఆశ్చర్యపోయాడు. అతని మీద అసూయపడిన వారు, అతన్ని ద్వేషించిన వారు వాటిని చూసి ముక్కున వేలు వేసుకుంటారు. రాజు మంత్రిని చూసి, ఏమిటిది?
నేను చూస్తుంది ఈ బీరువాలో ఈ వస్తువులన్నీ ఎందుకని బీరువాలో పెట్టావు అని అడిగితే, అందుకు ఆ మంత్రి, ఒకప్పుడు నేను ముష్టివాడిని రాజా, ముష్టివాడినైనా నన్ను కనికరించి మీరు మంత్రిని చేశారు. ఈరోజు నేను కలిగి ఉన్న పొజిషన్ చూసుకొని నేను గర్విస్తానేమో, మీ మాటను ఎదురుస్తానేమో, నా కళ్ళు నెత్తికెక్కి ఏ రోజైనా మీ మీద తిరుగుబాటు చేస్తానేమో, మీకు నమ్మక ద్రోహం చేస్తానేమో అనే భయం కలిగి వీటిని దాచుకున్నాను రాజా అని చెప్పాడు. ఇంతకీ అతను ఆ బీరువాలో ఏం దాచుకున్నాడు తెలుసా? తాను గతంలో అడుక్కున్న చిప్ప, మాసిపోయిన బట్టలు, చేతికర్రను భద్రంగా బీరువాలో దాచుకున్నాడు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం వాటిని చూసుకుంటాడు. నేను ఒక ముష్టివాడిని, ముష్టివాడినైన నా మీద ఆ మహారాజు గారు జాలిపడి నన్ను మంత్రిని చేశారు అని ప్రతిరోజు తన గతాన్ని మర్చిపోకుండా వెనక్కి తిరిగి చూసుకుంటాడు. వచ్చిన మంత్రి పదవిని బట్టి ఎక్కడ తనలోనికి గర్వం ప్రవేశిస్తుందో అని భయపడి ప్రతిక్షణం తన గతాన్ని గుర్తు చేసుకునేవాడు ఆ మంత్రి. సహోదరి సహోదరుడా, మీ జీవితంలో ఎప్పుడైనా ప్రభువు ఏ స్థితి నుండి ఏ స్థితికి వచ్చానయ్యా, ప్రభువా, ఏ స్థితి నుండి ఏ స్థితికి వచ్చానయ్యా, దేనికి కారణం నీ కనికరం, నీ కృపే ప్రభువా అని రెండు చేతులు జోడించి ప్రభువుకు చెప్పగలగడం అనేది నీవు దేవుని పట్ల కలుగున్న కృతజ్ఞత. నీ గుండె నిండా కృతజ్ఞత ఉన్నదా? లేక ఈరోజు నీవు కలిగి ఉన్న వాటిని చూసి గర్విస్తున్నట్లయితే వాటిని నీవు త్వరలో పోగొట్టుకోబోతున్నావు. జాగ్రత్త. ఆనాడును వేటిని చూసి సౌలు గర్వించాడో వాటన్నిటినీ కూడా సౌలు పోగొట్టుకున్నాడు. జాగ్రత్త. ఈరోజు వేటిని చూసి మీరు గర్విస్తున్నారో వాటిని దేవుడు మీ జీవితం నుండి తీసివేయబోతున్నాడు. అలాంటి రోజు మీ జీవితంలో రాకుండా ఉండాలంటే ఈరోజే దీనత్వం కలిగి, ప్రభువా, మేము కలిగి ఉన్నది ఏదీ కూడా మా శక్తి యుక్తి వలన మేము సంపాదించింది కాదయ్యా, ఇదంతా నీవు పెట్టిన భిక్షే, ఈరోజు మేము కలిగి ఉన్న ఈ జీవితం అని రెండు చేతులు జోడించి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఎంత బాగుంటుందండి. యెహోవా, నిన్ను పోలినవాడెవడునూ లేడు, నీవు మహత్యము గలవాడవు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయనని యిర్మీయా గ్రంథం 10:16లో చెప్పిన రీతిగా మనని ఎప్పుడూ కూడా ఆ యొక్క వాక్యం జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు ఎంత గొప్పవాడో మనం నిత్యము కూడా ధ్యానం చేసుకుంటూ ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన్ని ప్రార్థిస్తూ ఉందామండి. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.